బతుకుదెరువు కోసం వచ్చి కూలీ పని చేసుకుంటూ చోరీలకు పాల్పడుతున్న దొంగల ముఠాను పోలీసులు చాకచక్యంగా పెట్టుకున్నారు. మెదక్ జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు తెలిపిన వివరాల ప్రకారం, మెదక్ జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలోని రైస్ మిల్లో 2 రోజుల క్రితం దొంగలు చోరీకి పాల్పడ్డారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఐ బాలరాజు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. డిఎస్పీ నరేందర్ గౌడ్ ఆదేశాల మేరకు ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. మంగళవారం ఒక వాహనంలో వెళ్తున్న దొంగల ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన 9 మంది దొంగల ముఠా సభ్యుల్లో ఆరుగురు దొంగలను పోలీసులు పట్టుకున్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మహమ్మద్ సాదిక్ ఖాన్, బహదూర్, అనిల్, రామ్, కేవల్, ప్రదీప్ సహానీ, రామ్కస్ కేవత్ అనే ఆరుగురు దొంగలను పోలీసులు పట్టుకోగా, మరో ముగ్గురు దొంగలు పరారీలో ఉన్నట్టు ఎస్పీ డివి శ్రీనివాస్ తెలిపారు. శంకరంపేట్ మండల పరిధిలోని రాధా స్టీల్లో కూలీ పని కోసం వచ్చి రాత్రి వేళల్లో చోరీకి పాల్పడుతున్నట్టు ఎస్పీ డివి శ్రీనివాస్ తెలిపారు. వారి నుండి సెల్ ఫోన్లతో పాటు చోరీకి ఉపయోగించిన కట్టర్లను స్వాధీనం చేసుకొని రిమాండ్కి తరలించినట్టు ఎస్పీ డివి శ్రీనివాస్ తెలిపారు. కేసు త్వరగా ఛేదించిన ఎస్ఐ బాలరాజు, డిఎస్పీ నరేందర్ గౌడ్లను ఎస్పీ అభినందించారు. బతుకుదెరువు కోసం వచ్చి కూలీ పని చేసుకుంటూ చోరీలకు పాల్పడుతున్న దొంగల ముఠాను పోలీసులు చాకచక్యంగా పెట్టుకున్నారు. మెదక్ జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు తెలిపిన వివరాల ప్రకారం, మెదక్ జిల్లా రామాయంపేట మండలం ప్రగతి ధర్మారం గ్రామంలోని రైస్ మిల్లో 2 రోజుల క్రితం దొంగలు చోరీకి పాల్పడ్డారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఐ బాలరాజు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. డిఎస్పీ నరేందర్ గౌడ్ ఆదేశాల మేరకు ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. మంగళవారం ఒక వాహనంలో వెళ్తున్న దొంగల
సో ఈ నెల 18 తారీఖు రామాయంపేట పోలీసుల పరిధిలోని దొంగ ధర్మారం గ్రామంలో మహేశ్వరి బిన్ని అనే రైస్ మిల్ ఉంది. ఆ రైస్ మిల్లో దొంగలు ఆ రోజు నైట్ 18 తారీఖు దొంగలు పడి అందులో ఉన్న ట్రాన్స్ఫార్మర్ సంబంధించిన కాపర్ వైరు, అలాగే 5 HP, 5 HP సంబంధించిన మోటార్స్, అలాగే ఇతర వస్తువులు దొంగతనం జరిగింది. దీనికి సంబంధించి దాదాపు 25,000 రూపాయలు వర్త్ ఆఫ్ ప్రాపర్టీ పోయిందని చెప్పి మనకు కంప్లైంట్ వచ్చింది. దీని గురించి మనం ప్రత్యేకంగా డిఎస్పీ తుప్రాన్, అలాగే ఇన్స్పెక్టర్ రామాయంపేట కూడా సిసిఎస్ అందరితో కలిపి మనం టీమ్స్ ఫామ్ చేసాము. ఫామ్ చేసే క్రమంలో నిన్న మనకు దొంగల ధర్మారం అదే ఏరియాలో రామాయంపేట మధ్యలో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో మనకు ఒక ఆరుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. ఓ బండిలో పోతున్నారు, స్పెషల్ బండిలో పోతున్నారు, మహేంద్ర వెహికల్లో. పోయినప్పుడు వాళ్ళు పరిశీలించి చూస్తే వాళ్ళ దగ్గర ఈ సామాన్ అంతా దొరికింది మనకు. ఇవన్నీ సంబంధించింది కట్టర్స్ ఇవన్నీ కనిపించింది. వాళ్ళు సమాధానం కూడా మనకు ఎట్లా పడితే అడిగిన దానికి పొందడం లేకుండా సమాధానం చెప్పారు. దీనికి సంబంధించి వాళ్ళను అనుమానించి పట్టుకొని మనం విచారించినప్పుడు వాళ్ళు ఇలాంటి కాపర్ వైర్ దొంగతనం చేస్తూ జిల్లా వ్యాప్తంగా అని తెలిసింది. దీనిలో మన వరకు ఇప్పటి వరకు వీళ్ళు మన దగ్గర 9 కేసులు మన రాష్ట్రంలో, ఒకటి సిద్దిపేట జిల్లాలో, 8 మెదక్ జిల్లాలో చేశారు. చేసేసి వాటిని స్క్రాప్ షాప్లో అమ్ముకుంటూ వాళ్ళు ఈజీగా డబ్బుకు అలవాటు పడి ఇవన్నీ పనులు చేస్తున్నారు. దీనికి సంబంధించి మనం ఈరోజు వీళ్ళందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. దీంతో పాటు ఇంకొక ముగ్గురు ఉన్నారు, వాళ్ళు పరారీలో ఉన్నారు. వాళ్ళు ఎవరైతే షకీల్ అహ్మద్, అలాగే ఆసిఫ్, ఇద్దరు మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ చెందిన వారు. అలాగే రాజు అంటే మేడ్చల్ ఏరియా అతను ఇవన్నీ వాళ్ళ దగ్గర కొనేవాడు. వీటందరూ అతను కూడా పరారీలో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా మళ్ళీ పట్టుకుంటాం. ఇప్పటికైతే మన దగ్గర ఉన్న నిందితులు ఆరుగురు ఉన్నారు. వీళ్ళు మహమ్మద్ సాదిక్ ఖాన్, బహదూర్, అనిల్, రామ్ కేవల్, ప్రదీప్ సాహాని, వీళ్ళంతా ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళు. దాంతోపాటు ఒకతను రామ్ కిస్కివత్ అని మహారాష్ట్ర సంబంధించిన వాళ్ళు. వీళ్ళంతా ఆరుగురు కలిసి, 6 ప్లస్ ముగ్గురు, 9 మంది గ్యాంగ్ కలిసి ఈ పనులు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఈ రోజు వీళ్ళను 8 నేరాలలో, 9 నేరాలకు సంబంధించి వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళ దగ్గర నుంచి మనం ఈ రోజు ఒక గూడ్స్ క్యారియర్ వాహనము మహేంద్రాది, అలాగే కటింగ్ మిషన్లు, రాంచీలు, ఇనుప స్క్రూ డ్రైవర్లు, దాంతోపాటు సెల్ ఫోన్లు, 6 సెల్ ఫోన్లు, దాంతోపాటు కాయిన్స్, అవి కూడా వాటికి ఉపయోగానికి ఉపయోగిస్తాడు ఆ కాయిన్స్, అవి కూడా కాయిన్స్ కూడా స్వాధీనం చేసుకున్నాము. వీళ్ళందరినీ ఈ రోజు మనం దాదాపు అన్ని సుమారు విలువ 10 లక్షల విలువ ఉంటుంది వీటన్ని విలువ. సో బండితో కలిపి, సో వాటిని కూడా మరి రోజు మనం సీజ్ చేసి వాళ్ళందరినీ రిమాండ్ పంపడం జరుగుతుంది.